Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను ఒక చిన్న బ్రూ ప్యాకెట్ని యూస్ చేసి మీ ఫేస్ను ఇన్స్టాంట్గా ఏ విధంగా గ్లో చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక చిన్న బ్రూ ప్యాకెట్, నెక్స్ట్ చక్కెర, కొద్దిగా వాటర్ అండి. ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి కొద్దిగా చక్కెరను యాడ్ చేయాలి. అదేవిధంగా బ్రూ ప్యాకెట్ని 2 రూపీస్ బ్రూ ప్యాకెట్ని మొత్తము యాడ్ చేయాలండి. కొద్దిగా వాటర్ను యాడ్ చేయాలి. ఎక్కువ వాటర్ను యాడ్ చేయొద్దండి, కొద్దిగానే వాటర్ను యాడ్ చేయాలండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనము వాటర్ను యాడ్ చేసిన తర్వాత మనము దీనిని ఫేస్కు అప్లై చేయాలండి. నేను చూపించిన విధంగా ఫేస్కు మొత్తం అప్లై చేసుకొని నెక్స్ట్ ఏమో మసాజ్ చేయాలండి. ఈ మిశ్రమాన్ని మనము హ్యాండ్స్ కూడా యూస్ చేయొచ్చు, అదేవిధంగా నెక్ కూడా యూస్ చేయొచ్చండి. దీన్ని యూస్ చేయడం వల్ల మన చర్మం అనేది మెరిసిపోతుందండి, అలాగే గ్లో కూడా వస్తుందండి. మీరు మసాజ్ చేసేటప్పుడు కొద్దిగా స్మూత్గా చేయండి మసాజ్ అనేది, ఎందుకంటే చక్కెర అనేది హార్డ్గా ఉంటుంది కాబట్టి మీరు స్మూత్గా అనేది మసాజ్ చేయాలండి. ఈ విధంగా ఫేస్కు మొత్తం అప్లై చేసిన తర్వాత మనము 5 మినిట్స్ వరకు మసాజ్ చేయాలండి. మసాజ్ చేసిన తర్వాత 5 మినిట్స్ అనేది ఫ్యాన్ కింద ఆరనివ్వాలండి. ఆరనిచ్చిన తర్వాత 5 మినిట్స్ మనము చల్లని వాటర్తో అనేది వాష్ చేసుకోవాలండి. తర్వాత మనము ఎటువంటి సబ్బును యూస్ చేయకూడదండి. ఒక 2 అవర్స్ 3 అవర్స్ వరకు ఎటువంటి సబ్బును అనేది యూస్ చేయకూడదు. మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైనా ఫంక్షన్స్ వస్తే కనుక మీరు బ్యూటీ పార్లర్కు వెళ్ళాల్సిన అవసరం లేదండి. రాత్రి పడుకునే ముందు ఈ విధంగా మనము ఒక 5 మినిట్స్ ఈ బ్రూ ప్యాకెట్ని యూస్ చేసి ఈ విధంగా స్క్రబ్ చేసుకుంటే మీకు ఇన్స్టాంట్గా ఫేస్ అనేది గ్లో అవుతుందండి. మనము బ్యూటీ పార్లర్కు వెళ్ళి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఇంట్లోనే మనము చిన్న చిన్న టిప్స్ని యూస్ చేసి మనము ఫేస్ను గ్లో తెచ్చుకోవచ్చండి. మీరు నా వీడియోస్ను ఫాలో అయితే మంచి హెల్తీ టిప్స్ అండ్ అలాగే బ్యూటీ టిప్స్ కూడా వస్తాయండి. మీకు మసాజ్ చేయడము తెలియకపోతే నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ విధంగా మసాజ్ చేయండి. మనము ఎక్కువగా ఏ ప్లేసెస్లో ఫోకస్ చేయాలంటే అప్పర్ లిప్ పైన, నెక్స్ట్ నోస్కు ఈ సైడ్ ఆ సైడ్ బ్లాక్గా ఉంటుంది కదండి, అటువంటి చోట మనము బాగా మసాజ్ చేయాలండి. అక్కడ ఉన్నటువంటి hair, next black spots అనేవి మొత్తము రిమూవ్ అవుతాయండి. ఈ విధంగా బాగా మసాజ్ చేయాలి. ఈ విధంగా ఆరిన తర్వాత మనము చల్లని వాటర్తో వాష్ చేసుకోవాలండి. వాష్ చేసిన తర్వాత చూడండి, నా ఫేస్ చూడండి ఎంత గ్లోగా వైట్గా కనిపిస్తుందో. మీరు కూడా ఈ టిప్ను యూస్ చేసి మీ ఫేస్ను కూడా గ్లో అనేది తెప్పించుకోండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి friends. Please support to my channel. Like చేయడం మర్చిపోవద్దండి ఫ్రెండ్స్.